పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మువ్వల వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగనగర్లో ప్రాంతంలోని పలు పాఠశాలలు వారు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే అందబోయే సౌకర్యాలు, ఆయన వ్యక్తిత్వాన్ని గురించి వివరించారు. తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేసి మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
ఎన్నుకోబడినటువంటి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ చాలా ముఖ్యమైన ప్రతినిధి అనమాట అండి. ఎమ్మెల్యే కంటే కూడా చదువుకున్న వాళ్ళ నుంచి వచ్చే శాసన మండలి సభ్యుడు అనమాట. మీ అమూల్యమైనటువంటి ఓటును తప్పకుండా శాసన మండలి సభ్యు సభ్యులుగా ఎన్నుకోబడిన మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇదివరకులో మంత్రివర్యులుగా కూడా చేశారు, ఎమ్మెల్యే కూడా చేశారు. మరి మీరు పవిత్రమైనటువంటి ఓటును మరి మా కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి రాజేంద్ర ప్రసాద్కి బ్యాలెట్ పేపర్లో ఒకటో నెంబర్ గుర్తుండి ఆయన. ఆ ఒకటో నెంబర్ గుర్తులో మీ అందరూ తెలిసే ఉంటుంది. వారు పెన్నిస్తారండి. వారు ఇచ్చిన పెన్నుతోటే ఒకటో నెంబర్ వేసేసి ఆ బ్యాలెట్ని మీరు బాక్స్లో వేయాలి. మనం బ్యాలెట్ పేపర్ ఇస్తారండి, మనం పోయి ఆ నొక్కటం అలాంటిది కాదు. ఇది ఆ బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ నెంబర్ అని అనమాట ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. వారిచ్చే పెన్నుతోటే మీరు ఒకటో నెంబర్ మాత్రమే వేయాలి. వన్ అని రాయకూడదు. ఒకటి, ఆ ఒకటి కనుక వేస్తేనే వాల్యూ అవుతుంది. ఓఎన్ఈ వన్ అని రాసినా కూడా వాల్యూ ఇన్వాల్యూ అయిపోతుంది.
అమ్మా, ఈ ఒకటి ఇలాగా రాయాలి. మీరు వన్ అని పెట్టకూడదు, ఒకటి అని పెట్టకూడదు, దీని పక్కన టిక్కు పెట్టకూడదు, దిద్దకూడదు, ఏమీ చేయకూడదు. చేస్తే మాత్రం ఇన్వాలిడ్, ఓటు పనికిరాదు.
మీరు తప్పకుండా మరి అఖండమైన మెజార్టీ ఇచ్చి, ఇది మేధావుల సభ ఇది. మరి ఏ ఏ చట్టమైనా సరే వాళ్ళు ఎమ్మెల్యేలు చేసిన చట్టాన్ని మనం ఆమోదిస్తేనే అది చట్టంగా రూపుదిద్దుకుంటుంది. మీ అందరికీ తెలిసిన విషయం అది. మీరు అందరూ గ్రాడ్యుయేట్స్ కాబట్టి మీకు మేము చెప్పేంత వాళ్ళం కూడా కాదు. దయచేసి తప్పకుండా మీరు మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదట ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి మేము అప్పీల్ చేయడానికి మీ దగ్గరకు వచ్చాం. ధన్యవాదాలు.